Hi guys, welcome back to my channel True Foxy. ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇది బీపీ పేషెంట్లకి, షుగర్ పేషెంట్లకే కాకుండా చాలామందికి ఇది ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాం. ఆ ప్రోడక్ట్ ఏంటంటే లావెన్ బ్రాండ్ వాళ్ళ డాటర్ మిల్లెట్ మిక్స్. దీంట్లో మిల్లెట్స్తో పాటు వీళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశారు. దీంట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇంగ్రీడియంట్స్ వీళ్ళు యాడ్ చేశారు. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను మీకు ఇప్పుడు చదివి చెప్తాను. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, దంపుడు బియ్యం, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చపప్పు, రాగులు, పెసలు, జొన్నలు, సజ్జలు, అలసందలు, బార్లీ, రాజ్మా, మొక్కజొన్న, అవిసె గింజలు, కందులు, ఉలవలు, గోధుమలు, సోయాబీన్, మెంతులు ప్లస్ డ్రై ఫ్రూట్స్. దీంట్లో twenty five twenty five plus ఇంగ్రీడియంట్సే ఉన్నాయి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా మనం చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకా ఈ ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో అవైలబుల్లో ఉంది, ఇంకా వెబ్సైట్లో కూడా ఉంది. మీకు డీటెయిల్స్ కావాలంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను. దీని వెబ్సైట్ లింక్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇంకా నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద అనేది ఇస్తాను. మీరు ఈ నెంబర్కి కాల్ చేసి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నా సరే మీరు కనుక్కొని మీకు మీ హెల్త్ ప్రాబ్లమ్స్ సంబంధించి మీరు ఏదైతే యూజ్ చేయాలో వాళ్ళు సజెస్ట్ చేస్తారు, అవి మీరు యూజ్ చేయొచ్చు. ఇంకా ఇవి అమెజాన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి బీపీ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ప్లస్ వచ్చేసి బీపీ షుగర్ ఉన్న వాళ్ళే ఇది తినాలా అని ఏం లేదు. ఇది బీపీ షుగర్ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా తినొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఎవరైనా తినొచ్చు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా మనం ఒక గ్లాస్ వాటర్లో ఈ మనకి ఎంత పౌడర్ కావాలనేది మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద మనం అంటే వేరే బౌల్లో మనం ఎంత వాటర్ కావాలి అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా వాటర్ పోసుకొని అవి బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పౌడర్లో వాటర్ వేసి ఆ వాటర్ వచ్చేసి దాంట్లో మిక్స్ చేస్తే సరిపోతుంది. అలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా బాయిల్ చేసేసి తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ, కొంతమంది పలుచగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది చిక్కగా ఉంటే ఇష్టపడతారు. వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళు తినచ్చు. ఇంకా ఇది వచ్చేసి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. మామూలుగా షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు దోశ, ఇడ్లీ ఇవి తినడం వల్ల కూడా వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇలా రావడం ఉంటుంది. ఇది మనం తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. గ్యాస్ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ప్లస్ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అలాగే కాకుండా నార్మల్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇది తినచ్చు. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్. నేను కూడా ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే నేను ఈ ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేద్దామని ఒక వీడియో షూట్ చేశాను.
ఒకసారి గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ పేషెంట్లు ఇది వాడి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా దీని గురించి డీటెయిల్స్ మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను. లావెన్ బ్రాండ్ వాళ్ళ డాటర్ మిల్లెట్ మిక్స్. వీళ్ళతో పాటు చాలా ఉన్నాయన్నమాట, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీరు కావాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. Thanks for watching this video. Bye bye.